సంస్థలో జనవరి 1 నుండి వారసత్వ ఉద్యోగాలకు మోక్షం లభించబోతోంది. ఈ పరిణామంపై మనతో మాట్లాడేందుకు హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ గారు సిద్ధంగా ఉన్నారు. మీరు చెప్పండి, వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణకు మోక్షం లభించబోతున్న నేపథ్యంలో మీరు ఎట్లా స్పందిస్తారు?
అది టీజీబీకేఎస్ నాయకత్వం తప్పుడు ప్రచారం చేస్తున్నది. ఇంకా మోక్షం కాదు, ఆరంభం. అది అప్లికేషన్ తీసుకోవడమే. నిజంగానే 1 జనవరి నాడు ఆఫీస్ ఆర్డర్ ఇస్తే వారసత్వ ఉద్యోగం స్టార్ట్ అయింది అని చెప్పుకోవచ్చు మనం. సింగరేణి చరిత్రలో కాదు, ఏ దేశ చరిత్రలో కూడా లేదు. అప్లికేషన్ గడువు ఒక నెల ఉంటుంది, 15 రోజులు ఉంటుంది. దీనికి మార్చ్ 31 వరకు అని గడువు పెట్టడంలోనే ఇది తిరకాసున్నదన్నది అర్థమైంది. దీంట్లో కిరికిరీల సర్కులర్ వచ్చింది. టీజీబీకేసే దీనికి బాధ్యత వహించాలి. ఎందుకంటే టీజీబీ కేసులో మేమే తీసుకొచ్చి వారసత్వ ఉద్యోగాలు అన్నారు. మరి కిరికిరీల సర్కులర్ కూడా మీరే తీసుకొచ్చిన ఒప్పుకోండి, ఇంత కిరికిరీల సర్కులర్ తీసుకొచ్చినామని. ఇవాళ కోట్లు మింగిన ఆఫీసర్లకు డైరెక్టర్ల ఇంటర్వ్యూకు పిలుస్తున్నారు. కానీ ఏదో చేయని తప్పుకు ఛార్జ్షీట్ ఇచ్చి ఆ ఛార్జ్షీట్ ఉన్న వాళ్ళకు, సస్పెండ్ చేసిన వాళ్ళకు ఉద్యోగం లేదు అని సర్కులర్ వచ్చింది. అది మీరే తెచ్చిండ్రా? దాంట్లో 1,00,000 కిరికిరీలు ఉన్నాయి. 50% కార్మికులకు కూడా ఉద్యోగాలు వచ్చే పొజిషన్ లేదు. ఏ కారణం చేత ఎగనామం పెడదామనే విధంగా సర్కులర్ ఉన్నది. ఆధార్ కార్డు లింక్ పెట్టాల్సిన అవసరం లేదు. ఆధార్ కార్డు లింక్ ఎందుకండి? ఆధార్ కార్డు లింకు మన అందరికీ తెలిసిందే, ఓపెన్ సీక్రెట్. మనం ఏదో పేర్ల మీద పొట్ట తిప్పల కొరకు ఏదో పేర్ల మీద ఎక్కినాం, ఉన్నాం, 30 సంవత్సరాలు పనిచేసినాం. చేసిన తర్వాత ఆధార్ కార్డు ఊర్లో ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది. ఆధార్ కార్డు ఒకటే ఉంటుంది, కానీ పేర్లు అక్కడక్కడ మారు పేర్లు ఉన్నాయి. వీళ్ళే అన్నారు, సీఎం గారు చెప్పారు, నీ ముల్లేం పోతుందా వాడు అమ్ముకుంటే అమ్ముకొని అన్నాడు సీఎం అన్నాడు. మాకు బాగా సంతోషం అనిపించిందని కెంగళ మల్లి అన్నాడు, వెంకట్రావు అన్నారు. అన్న తర్వాత ఆధార్ లింక్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఎవరి పేరు ఇస్తే వాళ్ళకు ఉద్యోగం ఇవ్వాలనే సర్కులర్ రావాలి. 40 నిబంధనలు పెట్టిన సర్కులర్ తోటి మోసం దగా ఉన్నది. అందుకే 3 నెలల గడువు పెట్టారు. 3 నెలల లోపల ఎన్నికలు దంచుకోవచ్చు, దండుకోవచ్చు, ఓట్లు దండుకోవచ్చు. తర్వాత చూద్దాం. గతంలో ఓట్లు దండుకున్నాం మనం చెప్పి, మాయ మాటలు చెప్పి ఓట్లు దండుకున్నాం. 4 సంవత్సరాల వరకు మమ్మల్ని తిట్టుకుంటున్నాం, కానీ ఏమైంది, ఏం కాలేదు కదా. ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తే 4 నెలల తర్వాత ఉద్యోగం ఎప్పుడో వస్తుంది, అప్పుడు చూద్దామనే ఉద్దేశంతో కిరికిరిల సర్కులర్ ఉన్నది. ఇది బేషరతుగా ఈ సర్కులర్ను రద్దు చేయాలి. ఇది ఆరంభంగా, ఇది కాదు, మోక్షం కాదు.
వారసత్వ ఉద్యోగాలకు సంబంధించి హెచ్ఎంఎస్ ఎలాంటి సూచనలు చేయదలుచుకుంది?
ఒక్కటే స్టేట్ అవే మేము ఉమెన్ ఎంప్లాయీస్కు జేబీసీసీలో ఒప్పందం చేసినాం. నా కొడుకు అని అప్లికేషన్ పెడితే ఉద్యోగం ఇవ్వండి అని సర్కులర్ ఉంది. అటువంటి సర్కులర్ ఉండాలి. నిబంధనలతో తీసి పడేయండి. సర్కులర్లో 3-4 లైన్ల సర్కులరే ఉండాలి. కొడుక, అల్లుడా, తమ్ముడా, ఎవరి పేరు తీసుకొచ్చి పెడితే ఆయనకు ఉద్యోగం ఇవ్వాలి. అటువంటి సర్కులర్ ఉంటేనే తర్వాత సకల జనుల సమ్మెలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఇవ్వాలని ఒక సంవత్సరం ఒక రోజు తక్కువ ఉన్నా 2 రోజులు తక్కువ ఉన్నా ఇవ్వమంటున్నారు. ఇప్పుడు వాళ్ళే తిరుగుబాటు చేసే పొజిషన్ ఉన్నది టీజీబీకేఎస్కు. కనుక అందరికి ఇవ్వాల్సిందే. ఈ 4 సంవత్సరాల లోపల నువ్వు ఇచ్చిన మాట, సీఎం గారు ఇచ్చిన మాట, సీఎం గారు చెప్పిన మాటను కట్టుబడి ఉండి సర్కులర్ రావాలి. అట్లా రాలేదు. వెంకట్రావు, కెంగర్ల మల్లయ్య, మిర్యాల రాజరెడ్డి కలిసి గుసగుసలు అన్నారు. 15 రోజులు 2 నెలలు గుసగుసలు చేసి కిరికిల్ల సర్కులర్ తీసుకొచ్చారు. కనుక ఇది సర్కులర్ రద్దు చేయాలనేది మా డిమాండ్, ప్రధానమైన డిమాండ్.
అసాధ్యం అనుకున్న అంశాన్ని సుసాధ్యం చేసిన నేపథ్యంలో టీబీజీకే సాధించిన విజయాన్ని జీర్ణించుకోలేకనే జాతీయ కార్మిక సంఘాలు పని కట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నాయని టీబీజీకేఎస్ నాయకులు చేస్తున్న వాదన, మీరేం చెప్తారు?
ఆ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అసలు వాళ్ళ పాత్ర లేదు ఇలా. వాళ్ళ పాత్ర ఉంటే కిరికిల్లది వస్తుందా? వాళ్ళెవరు చెప్పడానికి టీజీబీ కేసుకు ఆ సత్తే లేదు. టీజీబీ కేసు ఏమనుకుంటుంది కదా అంటే వాళ్ళ బాయిల మీద ప్రచారం చేస్తున్నారు. జాతీయ సంఘాలు కిరికిరి పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళే ఈ సర్కులర్ ఇంప్లిమెంటేషన్ ఇన్స్ట్రక్షన్ వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ అయ్యే క్రమంలో వీళ్ళ గల్లాలు చొక్కాలు బట్టి ఎక్కడ గుంజుతారో అని జాతీయ సంఘాల మీద నెట్టేయడం జరుగుతుంది ఒకటి. రెండోది, ఎవరైనా కోర్టుకు పోతే బాగుంటే పదే పదే అదే మాటలా మాట్లాడుతున్నారు. కోర్టుకు పోతే ఆ కోర్టుకు పోయింది కాబట్టి ఇది వస్తలేదు అని అడ్డం పెట్టుకోవడానికి కోర్టు పేరు చెప్పుకొని పబ్బం గడుపుకోవడానికే ఈ టీజీబీకేఎస్ నాయకుల ప్రచారం. ఇవాళ కూడా <coughs> ప్రతి ఒక్కరు రెచ్చగొడుతున్నారు, కోర్టుకు పోండి, కోర్టుకు పోండి, వీళ్ళు పోతారు వాళ్ళు పోతారు. ఎవరు ఎందుకు పోతారు కోర్టుకు? వీళ్ళే ఉసిగొల్పుతున్నారు. కోర్టుకు పోతే స్టే వస్తే స్టేని అడ్డం పెట్టుకుని మేమైతే తెచ్చినాం పోయి కోర్టుకు పోవడం వల్ల పోయిందని తప్పించుకునే వ్యవహారం టీజీబీకేఎస్ చేస్తుంది. ఇది కార్మికులు గమనిస్తున్నారు. కార్మికులు మీరు చెప్పిన మాటలు నోటితోటి మాట్లాడి నాలుకతోటి మాట్లాడిండ్రా, తాటి మట్టతోటి మాట్లాడిండ్రా అని అడిగే పొజిషన్ కూడా ఉన్నది.
సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల విషయంలో మీమాంస కొనసాగుతున్న పరిస్థితి, హెచ్ఎంఎస్ అంచనా ఏ విధంగా ఉంది?
గుర్తింపు సంఘం వీళ్ళ ఇప్పుడు ఓటమి భయం ఉంది, వీళ్లకు ఓటమి భయం ఉంది, ఓడిపోతారని తేలిపోయింది. తేలిపోగానే ఈ టీజీబీకే టీఆర్ఎస్ నాయకత్వం టీజీబీకేఎస్ నాయకుల ముఖాలు చూసి ఓట్లు వేస్తలేరని జాతీయ సంఘాల నాయకులను తీసుకున్నారు, అడాప్షన్ చేసుకున్నారు. వెంకట్రావు జాతీయ సంఘం నాయకుడైనా నిన్నగాక మొన్న వచ్చిండు, ఆయన టీజీబీకేఎస్ నాయకుడు ఎట్లయితాడు? జాతీయ సంఘం మీదనే ఆధారపడి ఉన్నది టీజీబీకేఎస్ కూడా. మళ్ళీ శ్రీరాంపూర్ మందమర్రి ఏరియాలో ఏఐటీసీ నాయకులను తీసుకున్నారు, జాతీయ సంఘాల నాయకులను. సీసా కొత్తది కానీ సారా పాతదే. వాళ్ళకి ఎవరికి ఓట్లు పడి టీజీబీకేఎస్ కంప్లీట్ ఓడిపోతుంది. కార్మికులు ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కనుకనే వీళ్ళు ప్రచారం, దుష్ప్రచారం, గొబెల్స్ ప్రచారం చేసుకుంటాం, మేమే తెచ్చినాం, మేమే తెప్పించినాం, మేము తెచ్చినాం, రేపు మాపస్తుంది అని ఆశలు చెప్పి మళ్ళీ ఓట్లు దండుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. హెచ్ఎంఎస్ ఎప్పుడు ఎన్నికలు పెట్టినా హెచ్ఎంఎస్ సిద్ధంగా ఉన్నది. కానీ ఏఐటీసీ అండ్ ఐఎన్టీయూసీ దాగుడు మూతలు ఆటలు ఆడుతున్నారు. వాళ్ళకు ఓటమి భయం ఉన్నది, వాళ్ళ కార్మికులు రిజెక్ట్ చేస్తారని తెలిసిపోయింది. మంత్రి దగ్గర నిన్న పోయి ఓట్లు ఎన్నికలు పొడిగించండి, ఏప్రిల్లో పెట్టండి, మేలో పెట్టండి అని నిన్న దత్తాత్రేయ గారి లేబర్ మినిస్టర్కు చెప్తున్నారు. టీజీబీ కేసును ఓడగొట్టాలంటే ఇదే మొక, ఏప్రిల్ తర్వాత పెడితేనే టీజీబీ కేసు ఓడిపోతుంది అని. వాళ్ళు గెలవరు, వీళ్లకు గెలిచే పొజిషన్ లేదు. కనుక హైదరాబాద్ చుట్టూ తిరుగుతున్నారు. కార్మిక సమస్యలు వచ్చినప్పుడు జేసీ కాలే, కార్మిక ఇండ్లు కూలగొట్టినప్పుడు జేసీగా ఫామ్ కాలే, కార్మిక యూనియన్ ఆఫీస్ కూలగొట్టినప్పుడు మనం జేసీగా మాట్లాడదాం రాలే.
ఒక 5 నిమిషాలు లేట్ వచ్చిన కార్మికునికి ఈ డ్యూటీ ఎలా చేయకపోతే అప్పుడు జేఏసీ పెడదామంటే అప్పుడు రాలేదు. సిఎన్ఎండి ఆఫీసర్లు సస్పెండ్లు డిస్మిస్ చేస్తామని కూడా రాలేదు. ఓట్ల కోసం జేఏసీ పెడదామని వస్తున్నారు, దానికి మేము రిజెక్ట్ చేసినాం. ఇప్పుడు జేఏసీ అవసరం, ఎన్నికల టైంలో జేఏసీ అవసరం లేదు, సమస్యల మీద జేఏసీ పెడదాం, కానీ ఎన్నికల కోసం జేఏసీ అవసరం లేదని చెప్పినా నిన్న మేము రిజెక్ట్ చేసినా మేము రాలేదు, పోలేదు.
రాబోయే ఎన్నికల్లో హెచ్ఎంఎస్ పొత్తుల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతుంది, ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
హెచ్ఎంఎస్ ఇవాళ ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా నిర్వహించింది. కార్మికులు గమనిస్తున్నారు. కార్మికులు ఏ ఆపదలున్నా అండగా నిలబడ్డాం. మేము కలిసొచ్చే కార్మిక సంఘాలను కలుపుకొని పోదామని చూస్తున్నాం. ఎవరైతే కలిసి కార్మికులు ఉన్నారో వాళ్ళ కార్మిక సంఘాలు వాళ్ళకి తెలుసుకున్నాం. కానీ ఈ ఐఎన్టీయూసీ కానీ ఈ ఏఐటీసీ కానీ వీళ్ళే ద్రోహం చేసిండ్రు. మూడోసారి వీళ్ళు ద్రోహం, టీఎస్జీబీకి ద్రోహం చేసిండ్రు. వాళ్ళతో మేము పొత్తు గలవం.
Thank you. Singareni వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణ విషయంలో కఠినతరమైన నిబంధనలు విధించడం సరైంది కాదని, సమస్యాత్మక నిబంధనలు వెంటనే తొలగించి కార్మికులందరికీ ప్రయోజనాలు చేకూరేలా చర్యలు చేపట్టాలని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ గారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ప్రతిపక్ష పాత్రను సమర్థవంతంగా పోషించిన నేపథ్యంలో రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా హెచ్ఎంఎస్ విజయ బావుటాన్ని ఎగురవేస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. Camera person Srikanth, Kumar, city news, Godavarikhani.